ఈ టైప్ వచ్చేయచ్చు.
Thank you sir, thank you sir, thank you sir. Sir బేసిక్గా క్వశ్చన్ ఏంటంటే, సో మన శంకర వరప్రసాద్ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక పోస్టర్ కానీ వచ్చిన తర్వాత, ముఖ్యంగా మీసాల పిల్ల సాంగ్ వచ్చిన తర్వాత, సో అంటే మీ మీద ఎంత పాజిటివ్ ఉందో అంత కొంచెం నెగిటివిటీ కూడా ఉంది సార్. కొంచెం నెగిటివ్గా ట్రోల్ చేశారు. అంటే అనిల్ రావిపూడి గారు సంక్రాంతికి రిలీజ్ చేయాలన్న తొందరలో ఫాస్ట్గా సినిమా చేసే క్రమంలో కొంచెం ఎక్కడో క్వాలిటీ తగ్గుతుంది అనే దాని మీద సోషల్ మీడియాలో కొంచెం చర్చ జరిగింది, మీ దాకా వచ్చి ఉంటుంది. సో దీని మీద ఏమంటారు?
అంటే సో నేను ఎప్పుడు కంటెంట్ని బిలీవ్ చేస్తానండి. సి పాజిటివిటీ, నెగిటివిటీ, సో ఇది ఈరోజు సోషల్ మీడియాలో it's very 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 natural. అది నా ఒక్కడి మీద కాదు, ఎవ్రీబడి ఫేసింగ్ it. నేను నా మీద జరిగే చాలా తక్కువ అని ఫీల్ అవుతాను. చాలా పర్సనల్ అబ్యూసులు జరుగుతున్నాయి, చాలా చాలా డీప్గా జరుగుతున్నాయి. So ignore negativity and move on. అది నేను కొన్నేళ్ళుగా చేస్తున్నాను, అది నేను అసలు పట్టించుకోను. అండ్ అది ఈవెన్ 1% కూడా నన్ను ఎఫెక్ట్ చేయదు. ఇకపోతే క్వాలిటీ అనే విషయంలో నేను ఎప్పుడూ క్వాలిటీ కాంప్రమైజ్ అయినట్టు నేను ఏ సినిమాలో చేయలేదు. ఎందుకంటే నేను రాసుకునే కథలు మిడిల్ క్లాస్ ఓరియంటేషన్లో, నాలుగు గోడల మధ్య ఒక ఇంట్లో జరిగే కథలు. సో ఎప్పుడైతే మన కథ లిమిటేషన్స్ బట్టే మన బడ్జెట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం, సెకండ్ హాఫ్ అంతా ఒక రోడ్ బేస్డ్. నేను క్వాలిటీ కావాలని చెప్పి రోడ్ సెట్ చేయించవచ్చా ప్రొడ్యూసర్ చేత? ఒక రోడ్ సెట్ చేయించాను అనుకో, ఎంత బడ్జెట్ అవుద్ది? ఫ్లోర్లో చేసేస్తాను మొత్తం రోడ్డు, నేను బయటకు వెళ్ళను. అదే నార్మల్గా ఒక వెళ్ళి ఒక రోడ్డు మీద చేస్తే రియలిస్టిక్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. సో కథను బట్టి బడ్జెట్లు ఉంటాయి. సో నేనేంటంటే నా స్పేస్ ఎప్పుడు ఆ మిడిల్ క్లాసు, ఆ నాలుగు గోడల మధ్య, ఆ ఇళ్ళలో జరిగే కదా, ఫ్రెండ్స్ మధ్య జరిగే కదా, ఆ ఫ్యామిలీ బాండింగ్స్ మధ్య జరిగే కథ కాబట్టి మ్యాక్సిమం కొద్దిగా లిమిటెడ్గానే వెళ్తాయి బడ్జెట్. కాబట్టి నేను సరిలేరు నీకెవ్వరికి చాలా ఖర్చు పెట్టి కొండారెడ్డి బురుజు సెట్ వేసి అద్భుతంగా ప్రొడ్యూసర్ చేత చాలా ఖర్చు పెట్టించాను సరిలేరు నీకెవ్వరికి అనిల్ సుంకర్ గారితో. పాపం దాదాపు 7-8 సెట్లు వేశారు ఆ సినిమాకి. అండ్ భగవంత్ కేసరి ఇక్కడే ఉన్నాడు పక్కన మహానుభావుడు. టన్నెల్ సెట్టు, విలన్ సెట్టు, మొత్తం సెట్లే సినిమా అంతా. సో చాలా ఖర్చు పెట్టిస్తాను ఎప్పుడు కంటెంట్ డిమాండ్ చేసినప్పుడు. కంటెంట్ డిమాండ్ చేయనప్పుడు ఖర్చు పెట్టడం అనేది చాలా చాలా అన్యాయమైన విషయం. అది నేను ఎప్పుడు చేయను. ప్రతి సినిమాకు కూడా ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ ఖర్చు పెట్టకూడదో పనిచేస్తున్నాను కాబట్టి ఈరోజు నాతో తీసిన ప్రతి ప్రొడ్యూసరు రిలీజ్కి ముందు టేబుల్ ప్రాఫిట్లో ఉంటున్నారు. కొనుక్కున్న ప్రతి డిస్ట్రిబ్యూటరు ఎంతో కొంత ఒక అర్ధ రూపాయి రూపాయి సంపాదించుకోగలుగుతున్నారు. సో అది నేను ఎవరేమన్నా నా పందా నేను మార్చుకోలేను. I will work for my producers and distributors and for the audience. Thank you.
Okay, yes, రెడీయా సార్?
Hi Anil. Anil గారు, అనిల్ గారు, అనిల్ సార్, సార్ ఎక్కడ నెగ్గాల కాదు ఎక్కడ తగ్గాల్సినోడు గొప్పోడు.
చెప్పచ్చా?
అది పవన్ కళ్యాణ్ గారి డైలాగ్
లేదు సార్, ఇది సినిమా స్నేహం కోసం సార్. చిరంజీవి గారి డైలాగ్ ఇది.
ఉందా దాంట్లో? ఉందా?
ఉంది, అందులో ఉంది, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయింది సార్.
ఓహో, ఈ విషయం ఎవరికి తెలియదే. నువ్వు
సార్ ఏం లేదు సార్, ఇది లాస్ట్ ఇయర్ ఎందుకంటే మీరు ధైర్యంగా రియల్ టైం నేమ్స్ పెడుతున్నారు. తెలుగు వాళ్ళకి పెద్ద పండుగ అయిన సంక్రాంతి వస్తున్నాం చేసి 4 రోజులు పండుగ కాకుండా నెల రోజులు చేశారు. మొత్తం ఆ పండుగ వాతావరణాన్ని ఎవరు ఇంట్లో లేకుండా పండుగ చేసుకోకుండా థియేటర్లో చేసేలా చేశారు. ఈ మనశంకర వరప్రసాద్ని కూడా ఎన్ని రోజులు అని అనుకుంటున్నారు? అంటే ఎన్ని రోజులుగా సంక్రాంతి జరుపుదాం అనుకుంటున్నారు? ఈ సినిమా ఎలా ఉండబోతుంది? కామెడీ ఎలా అంటే మీ మార్క్ ఎలాగ ఉండబోతుంది? కానీ చిరంజీవి గారి నుంచి నయనతార గారి నుంచి కామెడీ మార్క్ రాబట్టడం కొంచెం కష్టం అనుకోవచ్చు. అంటే చిరంజీవి గారిది ఎలాగూ ఆయన మేనరిజం is different. నయనతారతో కూడా ఏమన్నా మీరు వన్ లైన్ ఆర్డర్స్ ఏమన్నా చేయించారా?
నయనతార అంటే ఈ సినిమా వచ్చేసి డెఫినెట్గా ఫెస్టివల్కి చాలా చాలా బాగా ఆడియన్స్ మీరు అన్నట్టు ఈసారి కూడా థియేటర్స్లో ఒక ఫెస్టివ్ వైబ్ ఉండబోతుంది. ఆ మాత్రం నేను భరోసా నేను ఇవ్వగలను. ఇకపోతే చిరంజీవి గారిది నేను ఇందాక చెప్పేశాను ఈ సినిమాలో ఎలా ఉండబోతున్నారు అనేది. అండ్ ఆయన హై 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 నోట్లో ఉన్నారు. సో ఖచ్చితంగా అది కూడా పెద్ద సర్ప్రైజ్. అండ్ నయనతార గారిది సినిమాలో చాలా చాలా ఇంపార్టెంట్ రోల్. ఆవిడ చుట్టూ కామెడీ జరుగుతుంది, ఆవిడ కామెడీ చేయదు సినిమాలో. సో నయనతార గారి చుట్టూ కామెడీ జరుగుతుంది, బట్ పాత్ర అలాంటిది. సో చాలా సీరియస్ ఉన్న పాత్ర, చాలా కొద్దిగా ఎమోషనల్ డ్రామాతో వెళ్తుంది ఆ అమ్మాయి పాత్ర. బట్ ఆవిడ చుట్టూ entertainment జరుగుతుంది అంతే.
Anil sir.
Sir చెప్పచ్చా సార్?
Anil గారు, Anil గారు, Anil గారు ఇక్కడ, అనిల్ గారు, గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ దాకా చూసి తట్టుకున్న గుండెరా ఇది.
ఇక్కడ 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 this side, this side, this.
ఆఫ్టర్ ఆల్ మీ పాలిటిక్స్ ఎంత, చిటికెన వేలు మీద వెంట్రుక అంత, పీక్ అవతల పాడేస్తా.
ఎవరు తగ్గట్లేదుగా.
సార్ నా క్వశ్చన్ సార్, అంటే యాక్చువల్గా మీ ప్రీవియస్ ఫిలిం వరకు మీరు ఈజీగా హిట్లు కొట్టుకుంటూ వచ్చారు సార్. బట్ లాస్ట్ సినిమా మీరు ఒక రీజనల్లో ఒక మైల్ స్టోన్ సినిమా లాగా తీశారు. అంటే కలెక్షన్స్ పరంగా రీజనల్ రాజమౌళి లాగా పేరు కూడా తెచ్చుకున్నారు. సో ఈసారి ఆ దాన్ని పట్టుకొని మిగతా వాళ్ళు కూడా అదే ఇదిలో మీ కాంపిటీషన్గా వస్తున్నారు. వీళ్ళందరి మధ్య మీరు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు ఈ సినిమా మీద?
And first of all competition అనేది నేను ఎప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంపిటీషన్ నేను పెద్ద ఫీల్ అవునండి. ఎందుకంటే it's open market. Sankranti అనేది ఏ ఒక్కరికో అనేది ఎక్కడా లేదు. It's open market. ఎవరైనా సినిమా తీయచ్చు, ఎవరైనా సంక్రాంతికి రావచ్చు. సో దాంట్లో అసలు ఎటువంటి ఈజీ లేదు. కాకపోతే the judgement అనేది ఆడియన్స్ చేతిలో ఉంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ సినిమాల్ని బలంగా నమ్మి మంచి కంటెంట్స్తోనే వస్తున్నాం. సో డెఫినెట్గా అన్ని సినిమాలు బాగుండాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆడియన్స్కి ఏ కంటెంట్ నచ్చితే ఆ కంటెంట్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. సో హోప్ఫుల్లీ చూడటానికి అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. సో డెఫినెట్లీ ఈసారి సంక్రాంతి నవ్వుల సంక్రాంతి, నా ఒక్కడితే కాదు మిగతా సినిమాలు కూడా కలిపి.
అనిల్ గారు, Anil గారు ఇక్కడ.
అనిల్ గారు, hi hi, here here and yes, here here here, <laughs> yeah.
లేదు అక్కడ.
So నీకు పాపం ఇందా నుంచి తొక్కేస్తున్నాను నేను.
Thanks sir, thank you, thank you so much Anil గారు. అంటే ఇప్పటివరకు అన్నీ వచ్చిన డైలాగ్స్ అన్నీ చెప్పారు కాబట్టి నేను ఈ సినిమాదే చెప్తున్నాను. జస్ట్ సాంగ్లో వచ్చింది, హలో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా. Thank you అండి. ఇంతే.
ఇప్పుడు అది చాలా పెద్ద మీమ్ అయింది.
యా
క్యూట్ క్యూట్గా చిన్నపిల్లలు దుప్పట్లు తీసుకెళ్తుంటే ఎక్కడికి రండి చిరంజీవి గారు దుప్పటి తెమ్మన్నారంట.
సూపర్. జస్ట్ ఆ ఒక్క లైన్ చెప్దామని చెప్పాను.
యా
అండ్ సుష్మిత గారు, జనరల్లీ చిరంజీవి గారు అంటేనే ఎప్పుడు ఫర్ ఎవర్ యంగ్గా కనిపిస్తుంటారు. అండ్ ఈ సినిమాలో కాస్ట్యూమ్స్ కావచ్చు, కలర్ అపీరెన్స్ కావచ్చు, ఇంకా చాలా ఏజ్ తగ్గిపోయి యంగ్, అంటే రామ్ చరణ్ గారి ఆరెంజ్ సాంగ్స్ని కూడా రివీల్ చేస్తున్నాం, పైన అది, పై కిందేమో చిరంజీవి గారి. సో అంత యంగ్ లుకింగ్కి వెళ్ళిపోయారు చిరంజీవి గారు. ఏంటి అంటే ఆ మేక్ ఓవర్ గురించి, కాస్ట్యూమ్స్ గురించి మీరేమైనా షేర్ చేసుకుందాం అనుకుంటున్నారా?
ఆయన లుక్స్ వెనకాల నాకు బోల్డ్ రీజన్స్ ఉంటాయి, ఆయన ఎనర్జీను, ఆయన ఎంతూజియాజం. బట్ నాకు తెలిసి two very strong reasons. One, ఆయన మెయింటైన్ చేసే ఫిట్నెస్, ఆయన మైండ్ ఫిట్నెస్ కూడా, just mental fitness and physical fitness విపరీతంగా అసలు లాస్ట్ వన్ ఇయర్గా he's been maintaining very strongly. So అలాంటి బాడీ, అలాంటి ఎనర్జీ చూసినప్పుడు as stylist they also want to dress him up like that. అదొక reason for his style and the way he's. ఇంకొక రీజన్ ఏంటంటే the story కానీ, the team which is working, the director, ఈయన ఎనర్జీ ఆయనకి రబ్ ఆఫ్ అవ్వడం, ఇవన్నీ కలిపి ఆయన అసలు స్టెప్ మామూలుగా వేయట్లేదు. ఆయన జస్ట్ అలా అలా ఉత్సాహంగా just young youth college kids వెళ్తారు చూడండి, అలా ఉంది ఆయన సెట్లోకి రావడం కూడా. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు మనం even if you wore just one white T shirt and blue jeans no, మీకు అలాగే అనిపించుండేది. స్టైల్ అనేది ఆయన మైండ్లో, బాడీలో ఉంది. సో మనం ఏ బట్టలు వేసినా ఆయన మీద అలా కనబడి ఉండేది.
సో సుస్మిత గారు చెప్పిన దానికి ఒక చిన్న ఎక్స్టెన్షను. సో ఆయన ఫిట్నెస్ గురించి ఎంత కేర్ తీసుకున్నారంటే, షూటింగ్ ఉంటే మార్నింగ్ 4కి లేచి ఆయన ప్రతిరోజు ఈ సినిమా జరిగిన 6 మంత్స్లో ఎవ్రీడే జిమ్ మిస్ అవ్వలేదు. అండ్ ఫుడ్ క్రేవింగ్ మనకి చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ పగలంతా కష్టపడినప్పుడు చిన్న మధ్యాహ్నానికి ఫుల్గా తినాలనిపిస్తుంది. నేను పక్క పక్కన మేము లంచ్ కూర్చొని చేసేవాళ్ళం అప్పుడప్పుడు. మీరు నంబర్ ఇంత డబ్బాలో ఇంత ఉంటుంది ఫుడ్, ఇంతే ఇంతే తినేవాళ్ళు. అబ్బాయి నిన్న ఒక 200 గ్రాములు పెరిగాను అబ్బాయి, ఈరోజు అది కట్ అవ్వాలి. మరి ఈ గ్రాముల లెక్క కూడా చూసుకుంటూ, సో ఆయన పొద్దున్నే వస్తూ వెయిట్ చూసుకుంటూ, అంటే ఆయన డెడికేషన్కి ఇంకా నేను ఆడియన్స్కి ఎనర్జీగా కనపడాలి, ఇంకా నేను ఫిట్గా కనపడాలి. సో ఆయన తీసుకుంటున్న కేర్, ఆయన personal care complete credit goes to Chiranjeevi garu. నేను చూస్తున్నాను ఆ కష్టం. So I want to say this, that's it.
Anil garu, here in front there is crocodile festival.
Warning ఇస్తున్నా అంటే మాకా
సో ఇంకొకటి ఆడే ఉద్దేశంతో అన్నాడు. ఇంకొకటి ఏంటి టాలెంట్ చూపిస్తున్నావు?
ఏంటి టాలెంట్ చూపుతున్నావు ఏంటి?
సో నా క్వశ్చన్ ఏంటంటే, సినిమా మీద ఎన్ని ట్రోల్ నడిచినా, ఎంత నెగిటివిటీ ఉన్నా అవన్నీ ఓవర్కమ్ చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టగలిగే క్యాపబిలిటీ అనిల్ రావిపూడి గారికే ఉంది. అండ్ ఈ సినిమా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? అండ్ చిరంజీవి గారి ప్రతి సినిమాలో ఒక్కొక్క హుక్ స్టెప్స్ చాలా ఫేమస్ అన్నమాట, చాలా సంవత్సరాల నుంచి, డికేట్స్ నుంచి. ఈ సినిమాలో ఎలాంటి హుక్ స్టెప్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇందాక రాంబాబు గారు చెప్పారు కదా, ఒక అద్భుతమైన హుక్ స్టెప్ అయితే ఉంది. సో ఖచ్చితంగా చిరంజీవి గారి నుంచి మనం ఏదైతే ఎక్సైట్ అవుతామో అలాంటిది అద్భుతంగా ఉండబోతుంది. ఇకపోతే ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఇందాకే చెప్పాను. So this Sankranti is going to be a beautiful fun Sankranti and you are going to have a great entertainment.
Anil గారు ఇక్కడ.
Suresh garu,
అంటే మీరు మొదటి సినిమా నుండి పటాస్ నుండి
ఒక్క డైలాగ్ ప్లీజ్. మీ పోస్చర్ అదిరిపోయింది, మీరు అసలు ఇంద్రాలో చిరంజీవి గారు కూర్చున్నట్టు కూర్చున్నారు. ఒక్క డైలాగ్
టైమింగ్లో గ్యాప్ ఉండదు, ఏదో ఉంది కదా బ్రూస్లీలో.
చెప్పండి, పర్లేదు, మీకు అనిపించింది చెప్పండి.
జస్ట్ టైమింగ్ అంతే, గ్యాప్ టైంలో గ్యాప్ అంతే, టైమింగ్లో గ్యాప్ లేదు.
Perfect, okay, super.
అంటే పటాస్ నుండి కనుక చూస్తే మీరు ఒక సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా ఇంకా పెద్ద హిట్ అవడం, ఆ తర్వాత ఇంకా అలా వస్తూ ఉన్నాయి. అంటే మీరు సంక్రాంతికి వస్తున్నాం ఇంకా పెద్ద హిట్ అయింది లాస్ట్ ఇయర్, మీకు ఆ ప్రెషర్ ఉంటుందా నెక్స్ట్ సినిమా ఇంకా పెద్ద హిట్ అవ్వాలని? ఆ నెంబర్స్ మీరు తీసుకుంటారా, లేదంటే అది ప్రొడ్యూసర్ బాధ్యత అని వదిలేస్తారా, లేదా మీరు కూడా నెంబర్స్ ఇంకా ఎక్కువైతే బాగుంటుంది, ఇంకా పెద్దగా ఉంటే బాగుంటుంది అని ప్రెషర్ తీసుకుంటారా?
అండ్ ఖచ్చితంగా అంటే నేను ఫస్ట్ స్క్రిప్ట్లో ఉంటుందండి ఆ భయం. ప్రతి సినిమా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫిల్మ్ వెళ్ళే జానర్ ఏంటి, ఆ సినిమా ఎలాంటి కథ అటెంప్ట్ చేయబోతున్నాం, ముందు సినిమా తాలూకు ఎటువంటి ఛాయలు ఈ సినిమాలో ఉండకూడదు అని ఒక కేర్ అయితే ప్రతి సినిమాకి తీసుకుంటారు. అంటే ఆ భయం అయితే ఎప్పుడూ ఉంది, ఎప్పుడు కూడా రిలాక్స్ అవ్వలేదు. మనకు ఆడియన్స్ మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా అని ఒక చిన్న ఇది కూడా బ్రెయిన్కి రాలేదండి. అది వర్క్ చేస్తున్నాను హానెస్ట్గా, బట్ ఆడియన్స్ కూడా దాన్ని అంతే విధంగా మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోపోతే నంబర్స్ విషయానికి వస్తే it's always like cinema run అనేది ఆ నంబర్స్ వస్తేనే వాళ్ళకి రెవెన్యూ. సో ఆల్వేస్ నేను అది రావాలని కోరుకుంటాను. ఎంత హ్యూజ్ రెవెన్యూస్ చేస్తే డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి, అండ్ పండగ టైంలో ఒక్క సినిమా ఆడితే ఆ సినిమా ఎగ్జిబిటర్స్ని, డిస్ట్రిబ్యూటర్స్ని ఒక 6 నెలలు కాపాడుతుంది. 6 నెలలు వాళ్ళకి మధ్యలో కొన్ని సినిమాలు కొద్దిగా రిజల్ట్స్ అటు ఇటు ఉన్నా కూడా, అందుకే సినిమాలో బాగా పెద్ద హిట్ అయ్యి డబ్బులు జనరేట్ అవ్వటం అనేది సో ఇండస్ట్రీకి చాలా అవసరం. అండ్ గ్రౌండ్ లెవెల్లో డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్ కూడా చాలా అవసరం. సో I hope అందుకే ఎక్కువ రెవెన్యూస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను.
ప్రతి దర్శకుడు కూడా ఇప్పుడు సినిమాటెక్ యూనివర్స్ అని స్టార్ట్ చేశారు చాలామంది.
యా,
మీరు కూడా అనిల్ రావిపూడి సినిమాటిక్ యూనివర్స్ అనేది ఇంకా మొదలెడతారా?
సో అంటే ఇప్పుడు లేదు ఆలోచన. సో మీ ఐడియా బాగుంది, ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తాను తప్పకుండా.
అంటే మీ సినిమాలో నటించిన హీరోలందరితో ఒక ఎక్స్పాండ్, ఇప్పుడు వెంకటేష్ గారు, చిరంజీవి గారు అయ్యారు, నెక్స్ట్ సినిమాలో ఇంకొక ఇద్దరిని యాడ్ చేసి
బాగుంటుంది, ఐడియా బాగుంది, బట్ జరిగితే అద్భుతంగా ఉంటుంది, చూద్దాం ఫ్యూచర్.
అనిల్ గారు, అనిల్ గారు, హాయ్, ధీరజ్ అండి, ఫిల్మీ ఫోకస్. సో అంటే చిరంజీవి గారి డైలాగ్స్ చాలా ఉన్నాయి, బట్ ఆయన చెప్పిన ఒక మాట చాలా ఎప్పటి నుంచో రుద్రవీణ సినిమా టైం నుంచి, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధినొక్కటి ఆహుతి ఇచ్చాను, అది చాలా చాలా సంవత్సరాల పాటు క్యారీ అయింది అది. సో my question is, మీ పాత సినిమాలన్నీ కూడా అదర్ దాన్ సరిలేరు నీకెవ్వరు, మీ సినిమాలన్నీ కూడా అండర్ డాగ్స్, అంటే ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి చాలా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమాలు. బట్ ఇప్పుడు వచ్చేటప్పటికి because of Sankranti వస్తున్నాం, 300 క్రోర్ క్లబ్ కావచ్చు, మీ ప్రీవియస్ అంటే మీ సక్సెస్ఫుల్ స్ట్రీక్ కావచ్చు, ఇప్పుడు దీని మీద వివత్సమైన అంచనాలు క్రియేట్ అయ్యాయి. సో ఆ అంచనాలు ఎంతవరకు అందుకోగలుగుతారు అనుకుంటున్నారు? అట్ the same time ఈ ప్రెషర్ ఎంతవరకు తీసుకోగలుగుతున్నారు?
సో ప్రెషర్ అనేది కంటే కూడా ఎప్పుడు నేను సినిమాని ఎంజాయ్ చేస్తూ చేస్తాను. సో ఆ సినిమాలో ఉన్న entertainment ఆడియన్స్కి ఎప్పుడెప్పుడు చూపిద్దామన్న ఎగ్జైట్మెంట్తో పనిచేస్తాను. సో ఆ ఎగ్జైట్మెంట్ ఈ సినిమాకి ఇంకా రెండింతలు ఉందని చెప్పాలి. అండ్ ఒకటి, సో మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ ఆయన స్ట్రాంగ్ జోన్లోకి తీసుకొచ్చి ఈ సినిమాతో పండగ రాబోతున్నాం. అండ్ అక్కడ రిలాక్స్. రెండు, సో నాతో 3 సినిమాలు చేసిన వెంకటేష్ గారు దీంట్లో ఒక స్పెషల్ క్యామియో చేయటం. సో ఒక జనరేషన్ విట్నెస్, ఒక ఇద్దరు స్టార్స్ ఒక ఫ్రేమ్లో చూడబోతున్నాను. ఇలాంటి బోలెడు అంశాలు దీంట్లో ఉన్నాయి.
అండ్ చిరంజీవి గారి టైమింగ్ అయితేనేమి, సినిమాలో సాంగ్స్ అయితేనేమి, ఆయన చేసిన అల్లరి అయితేనేమి, అండ్ అది మీరు థియేటర్లో చూసి ఖచ్చితంగా ఆడియన్స్ దీన్ని అద్భుతంగా ఆదరిస్తారని నమ్మకం అయితే ఉందండి. సో ప్రెషర్ కంటే ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది. ఎప్పుడెప్పుడు దీన్ని జనవరి 12 తీసుకెళ్ళి థియేటర్స్లో వేసి వాళ్ళ మధ్యలో కూర్చొని, సో ఫ్యామిలీస్ అందరూ మళ్ళీ F2కి సంక్రాంతికి వస్తున్నానికి నేను థియేటర్లో చూశాను వేవ్స్, అలలు. సో బ్యాక్ రో నుంచి ఫ్రంట్ రో వరకు అలా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఎంజాయ్ చేస్తూ ఒక ఫెస్టివల్ లాగా జరిగింది. అండ్ హోప్ ఈ ఫిల్మ్ కూడా అది జరగాలని కోరుకుంటున్నాను.
Ravipudi, hi.
Hi hi.
So okay, ఇది ఎవరు చెప్పలేదు ఫేమస్ డైలాగు, వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
నువ్వు ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగినట్టే చెప్పావు,
ఓకే
డైలాగ్లా చెప్పు.
ఓకే, వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
చూడు, ఇంత టాలెంట్ ఎందుకు దాపెట్టావు లోపల, సూపర్గా చెప్పావు.
Okay, so one thing, when you look at, అంటే ఇప్పుడు entertainment entertainment అంటున్నారు మూవీది, but when you look at Chiranjeevi గారి మూవీ మనకి heroic moments and mass moments కావాలి, జనాలు అరిచి గొంతు పోయే టైప్లో, ఇప్పుడు నాకు పోయినట్టు. సో అలాంటి మూమెంట్స్ ఎన్ని ఉంటాయి మూవీలో?
అంటే హీరోయిక్ మాస్ మూమెంట్స్ అనేవి కథలోనే బ్లెండ్ అయి ఉన్నాయి. అది యాక్షన్తో వస్తుంది, ఒక్కొక్కసారి సీన్లో వస్తుంది. సో అది చాలా బాగా బ్లెండ్ చేసాం. సో మాసీ మూమెంట్స్ ఎక్కడా మిస్ కావు. సో కథలో అలా నీట్గా జెల్ అయి ఉన్నాయి. సో ఖచ్చితంగా సో అవి చిరంజీవి గారి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ఫిలింలో.
ఇంకొకటి, వెంకటేష్ గారు క్యామియో ఆల్రెడీ మీరు రివీల్ చేశారు, చాలా కంటెంట్ బయటకు వచ్చేస్తుంది, స్టిల్స్ వదిలేశారు, నెక్స్ట్ ఒక గ్లిమ్స్ ఇస్తారు పక్కాగా. సో ఇంత కంటెంట్ బయటకు ఇచ్చాక కూడా the moment Venkatesh గారు కమ్స్ ఆన్ స్క్రీన్, ఆ క్యామియోది ఎగ్జైటింగ్ చేయడానికి ఏమేమి ప్లాన్ చేశారు? అంటే లాస్ట్ వరకు వెయిట్ చేయాలి కదా క్యామియో కోసం.
అంటే ఒక ప్రేక్షకుడిలాగా నేను విట్నెస్ చేశాను వాళ్ళిద్దరి అల్లరిని. సో అది ఖచ్చితంగా ఎంత రివీల్ చేసినా రేపు థియేటర్లో నిజంగా ఆ ఇద్దరి స్టార్స్ చేసిన అల్లరిని ఒక ఫెస్టివల్లా జరుపుకోబోతున్నాం అని అయితే చెప్పగలను.
హలో సుస్మిత్ గారు.